శనివారం ఈ ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. తింటే శని పట్టడం ఖాయం. పురాణాల ప్రకారం గ్రహాలలో శని గ్రహానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందరి దేవుళ్ళ మాదిరిగానే శని దేవుణ్ణి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. అయితే మనం ఎలాంటి కర్మలు చేసి ఉంటామో అందుకు తగ్గ ఫలితాన్ని శనిదేవుడు మనపై చూపించడం వల్ల శని ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. శనీశ్వరుని ఆగ్రహం మనపై ఉండకుండా, శని ప్రభావం మనపై పడకుండా ఉండాలంటే శనివారం పొరపాటును కూడా మామిడికాయ తినకూడదు. మామిడికాయ తినడం శనీశ్వరునికి వ్యతిరేకం. అదేవిధంగా ఆరోగ్యానికి ఎంతో మంచిది అయినప్పటికీ శనివారం పాలు, పెరుగు వంటి పదార్థాలను ఏమాత్రం ముట్టుకోకూడదు. అదేవిధంగా ఎర్ర కందిపప్పు తినడం వల్ల శని ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. ఇక ఎండు మిరపకాయలను సైతం శనివారం తినకూడదు. వీటితో పాటు ఆవ నూనె, నల్లటి నువ్వులు, ఆల్కహాల్ వంటి వాటిని దూరంగా పెట్టడం వల్ల శనిదేవుడి ఆగ్రహానికి గురి కాకుండా ఉంటారు.